నమస్కారం, ACT nine news స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని Jawaharlal Nehru technical university BTech విద్యార్థులతో కలిసి విద్యార్థి సంఘాల నాయకులు భారీ Rastha Roko నిర్వహించారు. కాలేజ్లో గత నాలుగు రోజుల నుండి తాగడానికి, స్నానాలు చేయడానికి నీళ్లు లేకపోవడంతో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి విద్యార్థి సంఘం నాయకులు SFI జిల్లా convener Patla Madhu, co convener Gugulothu Suryaprakash, P D S U రాష్ట్ర నేత భువనగిరి మధు, SFI జిల్లా కన్వీనింగ్ కమిటీ సభ్యులు భూక్యా రాజేష్, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు భాషాపాక పవన్, గుండ్ల రాకేష్, నీక్షిత, అఖిల, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Telangana రాష్ట్రంలో విద్యా వ్యవస్థ రోజు రోజుకు గాడి తప్పినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో ఈరోజు నిన్ననే కేసముద్రంలో ఘటన మరొక ముందే ఈరోజు JNTU కాలేజ్ కూతవేటు కలెక్టర్ ఆఫీస్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి JNTU కాలేజీలో ఈరోజు అమ్మాయిలు చదువుకున్నామంటే కనీసం వాళ్ళకి మూడు రోజుల నుండి మంచినీళ్ళు, వాటర్ వాష్, వాళ్ళు కనీసం ఉతుక్కోవడానికి బట్టలు కూడా ఉతుక్కోవాలంటే వాటర్ లేనటువంటి పరిస్థితి. ఈరోజు విద్యార్థి సంఘాలను కూడా లోపలికి రానటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ అధికారులు కూడా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధికారులు తనిఖీ చేయకుండా మమ్మల్ని లోపలికి రానియకుండా ఈరోజు అధికారులు చేయాల్సిన పని ఈరోజు SFI కానీ ఇతర విద్యార్థి సంఘాలు మొత్తం చేస్తూ ఉంటే మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు సంవత్సరం సంవత్సరం నుండి ఈ JNTU కాలేజ్ అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు టెక్నికల్ టెక్నికల్ Students మొత్తం కూడా ఈరోజు రోడ్డు మీద వచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజాపాలన సంవత్సరం అవుతా ఉంది, కనీసం ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేడు. ఈరోజు మందు బాబు మందు శాఖకు మందు బాబులకు శాఖ మంత్రి ఉంటారు, కానీ విద్యార్థులకు, ఈ దేశాన్ని మార్చేటువంటి విద్యార్థులకు ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్లనే ఈరోజు విద్యార్థులకు తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి జేఎన్టీలో ఉన్నటువంటి సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే ఈరోజు రాష్ట్రాలకు వేసిన రేపు ఎమ్మెల్యే ఆఫీసును కూడా ముట్టడి చేస్తాం. ఈ సమస్యను పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగని చెప్పేసి SFI ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తాం.
వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి మీ అమ్మాయి ఇట్లా బయటికి వెళ్ళింది, ఎవరితోనో తిరిగి వచ్చింది అనే వర్షన్లో ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి చాలా మానసికంగా బాధపడుతుంది. అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళినారు. రేపు ఒకవేళ అమ్మాయిని మళ్ళీ చదువుకోవడానికి పర్మిషన్ ఇవ్వకపోవచ్చు, లేదా పెళ్లి చేస్తామనొచ్చు. అప్పుడు ఆ అమ్మాయి లైఫ్ భవిష్యత్తు స్పాయిల్ అయినట్టే కదా. ఇట్లా ఎంతో మంది ఫేస్ చేస్తున్నారు, కాకపోతే రావడానికి భయపడుతున్నారు. కాబట్టి అసలు ఇప్పటి వరకు కాలేజ్లో ల్యాబ్ ఫెసిలిటీస్ లేవు. అట్ the same time చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, కాకపోతే చెప్పడానికి భయపడుతున్నారు. ఇవాళ SFI వచ్చింది కాబట్టి అందరూ బయటకు వచ్చి చెప్పడానికి అవకాశం ఉంది. ఒకవేళ SFI రాలేదు, ఏ విద్యార్థి సంఘాలు రాకపోతే దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు? అధికారంలో ఉన్న వాళ్ళు స్పందించడం లేదు. చాలా సార్లు ఇట్లా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రిన్సిపల్కి చాలా మందికి చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పటికి కూడా యాక్షన్ తీసుకోకపోతే గనక SFI చాలా ఆ,